ఓం మహాగణాధిపతరుభ్యో నమ శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిభిరావృత మయూకై ఆమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనకి ఈ నెల పదిహేడవ తేదీ నుంచి అంటే ఈ సెప్టెంబర్ మాసంలో పదిహేడు నుంచి కన్యా రాశిలోకి రవి పద్నాలుగో తేదీ నుంచి బుధుడు వస్తున్నాడు వీళ్ళిద్దరూ రవి సంక్రమణము మరియు బుధాదిత్య యోగము జరుగుతుంది బుధుడు ఉచ్చస్థానంలో కూడా వెళ్తున్నాడు దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు ప్రతి లగ్నము వారికి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అది మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఎలా పడుతుంది ఆ రెండూ కలిపి మంచి యోగం అంటారు కదా ఏ రాశి వారికి ఎటువంటి యోగం ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త పడాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే చెప్తున్న విషయాలు నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్తులతా అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం ధనుర్లగ్నము ధనస్సు రాశి ధనస్సు వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు దశమ స్థానంలో రవి బుధుల యొక్క కలయిక బుధాయిత్య యోగం అలాగే లక్కీగా గ్రహణం కూడా పాజిటివ్ ఫలితాలు ఇస్తుంది మూడవ స్థానంలో గ్రహణం ఉన్నందుకు ఈ దశమ స్థానంలో ఎప్పుడైతే రవి ఉంటారో ఇది మార్కెటింగ్ రంగాల్లో ఉండేటువంటి వారికి మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి ఉన్నత విద్య పరంగా దాని మూలంగా ఏదైనా ఉద్యోగ సంబంధించినటువంటి అంశాలలో మీకు గ్రోత్ రావడానికి ఇది తోడ్పడుతుంది ఉన్నత విద్య చేసి తద్వారా ఇంకోటి ఏదైనా పోస్టింగ్ మారడానికి తోడ్పడుతుంది బాగా దశమ స్థానంలో రవిబుతుల యొక్క ఉదాహిత యోగం గోచారాలు ఏర్పడుతున్నందుకు అలాగే మూడో స్థానంలో కూడా గ్రహణం ఏంటంటే పౌరుష పరాక్రమ ధైర్య సాహసాలు ఎప్పుడైతే మీరు అది యోగించడానికి తోడ్పడుతుంది కాకపోతే ఇక్కడ పంచమాధిపతి లాభంలో ఉన్నాడు ఈ పంచమాధిపతి లాభంలో ఉన్నటువంటి కుజుడు ఇచ్చే రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే సంతానాన్ని విదేశాలకు పంపించడానికి లేకపోతే విదేశాల్లో ఉన్న వారు స్వదేశానికి రావడానికి ఇటువంటివి ఎందుకంటే ఇక్కడ పంచమాధిపతి విజయాధిపతి అయిన కుజుడు రాహు చే చూడబడుతున్నాడు అలా చూడబడుతున్నప్పుడు పర్టికులర్గా ఏదైనా వ్యాపార సంబంధించిన విషయంలో అబ్రాడ్కి వెళ్ళి అక్కడ ఏదైనా వ్యాపారం సంబంధించినటువంటి అంశాల్లో మీరు చేసేటువంటి ప్రయత్నం ఫలిస్తుంది కాకపోతే ఇక్కడ ధనాధిపతి అయినటువంటి శని నాలుగో స్థానంలో ఉంటూ వక్రించినందుకు మీరు ఏదైనా కొనుక్కోవడం కంటే కూడా గతంలో ఏదో ప్రాపర్టీ ఉంది లేదా కారు పాత కారు ఉంది ఇది అమ్మేస్తే బాగున్నాం ఈ డబ్బులు తీసుకెళ్ళి ఇంకో దాంట్లో పెట్టచ్చు అనుకోవడా అను అనుకునేటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో ఈ యొక్క విషయానికి చాలా పాజిటివ్గా మీకు ఫలితం ఇవ్వనుంది అందులో ఎటువంటి సందేహము లేదో గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ గ్రహాలు ఏవైతే మనకి ఈ మూడో స్థానంలో ఉన్న గ్రహాలు కానివ్వండి లాభస్థానంలో ఉండేటువంటి కుజుడు కానివ్వండి అయితే లాభంలో ఉండే కుజుడు ఈ డిపార్ట్మెంట్ రంగాలు ఆర్మీ నేవీ లేనట్లు ఇలాంటివి ఏమైనా సరే లేదా గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన ఉద్యోగాలు ఏమైనా సరే మీరు ప్రయత్నం చేసే మంచి ఫలితాలు ఇస్తాయి దీంతోపాటు ఎక్కువగా మీరు లక్ష్మీ నరసింహ స్వామి యొక్క ఆరాధన చేస్తూ మూడులో గ్రహణం మంచిదే కానీ ఈ కమ్యూనికేట్ చేసేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా చూసుకొని కమ్యూనికేట్ చేయండి ఈ యొక్క రవిగుదులు కలయిక వల్ల దేశకాల గోచార సంబంధించినటువంటి విషయంలో మరియు గ్రహణం పడుతున్నందుకు ఈ దోష దేశకాల సంబంధించినటువంటి విషయాల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒకటి మనం ఇప్పటికే చూస్తున్నాం మనం ఆల్రెడీ నాలుగైదు నెలల క్రితం నూతన సంవత్సరం వచ్చేటప్పటికీ చెప్పుకున్నాము జల ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయని కాకపోతే ఈ గ్రహణ ప్రభావం జల ప్రళయాల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది ఈ క్లౌడ్ బస్టర్స్ అని ఈ టోర్నడేస్ అని మనకి ప్రతిరుగుతూ ఉంటాయి వాటర్లా అదేవిధంగా పగలే కం చక్కగా చీకటి చేసినట్టుగా దట్టమైన మేఘాలు ఈ వరదలు వీటి ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి నీటి ప్రాంతాలకు దగ్గరలో ఉండేవారు కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి ఇక రవి బుధులు ఎప్పుడైతే మనకి ఆరో స్థానంలో అంటే మేషన్ నుంచి ఆరో స్థానంలో సంచరిస్తారు సహజంగా కన్యారాశిలో సంచరిస్తుంటారు ఇది కొంచెం ఈ భూ సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో గవర్నమెంట్ కొన్నింటిని శాంక్షన్ చేసినందుకు భూమికి సంబంధించిన విషయంలో ముఖ్యంగా భూమి అపార్ట్మెంట్లు కాదు భారతం చేసుకొని భూ విషయాల్లో మంచి ధరలు పెరగడాన్ని ఇది ఇస్తుంది ముఖ్యంగా పదిహేడో తేదీ నుంచి రవి బుద్ధులు ఎప్పుడైతే అక్కడికి వస్తున్నారు మరి కొంతమందికి బుధాదిత్య యోగం వాళ్ళ జన్మజాతకంలో ఉంటుంది ఇక్కడ చాలామంది ఏంటంటే ఇప్పుడు గోచారంలో బుధాదిత్య యోగానికి ఫలితం అని చెప్పారు కదా మరి జన్మ జన్మజాతకంలో ఫలానా యోగం ఉంటుంది మరి ఎందుకు యోగించదు అని నన్ను అడుగుతూ ఉంటారు దానికి ఏంటంటే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది మీ జన్మజాతకంలో ఒక్కొక్క జాతకంలో ఖచ్చితంగా ఏదో ఒక యోగం ఉంటుందండి కొన్ని ఇరవై ముప్పై యోగాలు ఈజీగా ఉంటాయి ప్రతి జాతకంలో కానీ ఇది ఏమిటి యోగం అన్నారు బుధాదిత్య యోగం అన్నారు యోగం అన్నారు సునఫా యోగం అన్నారు శకట యోగం అన్నారు ఇట్లా రకరకాలు చెప్తుంటారు కదా నాకు ఎందుకు ఫలితం రావట్లేదు లేదా పంచమహాపురుష యోగాల్లో ఒక యోగం ఉందన్నారు మరి ఏమిటి పరిస్థితి అని అనుకుంటూ ఉంటారు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకటి పాయింట్ నెంబర్ వన్ మీకు ఉన్నటువంటి యోగం సంబంధంగా మీరు మీ లైఫ్లో ప్రయత్నం చేస్తున్నారా లేదా అంటే అలాగా అంటే ఇక్కడ గురుమూలక ధన యోగం అని ఉంటుంది అలాంటప్పుడు వాళ్ళు టీచింగ్ లైన్స్లోకి వెళ్తే బాగుంటుంది అలాగే బుధాదిత్య యోగం విత్ మెడికల్ యోగంతో సంబంధం ఉంటుంది అలాంటప్పుడు మేము మెడికల్ రంగాల్లోకి వెళ్తే ఉంటుంది అంటే ఎలా అంటే పలానా దగ్గర నిధి ఉందని తెలిసింది నిధి ఉన్నంత మాత్రం మీకు రావాలని రూల్ లేదు ఆ నిధి కోసం మీరు ప్రయత్నం చేస్తే మీకు ఎలా అయితే అనేది వస్తుందో లేకపోతే పలానా గవర్నమెంట్ పలానా ఆఫర్స్ ఇస్తుంది అన్నప్పుడు దానికి సంబంధించి మీరు అప్లై చేసుకుంటే ఎలా అయితే వస్తుందో అలాగే మీ యొక్క జన్మజాతకంలో కూడా ఏ యోగం ఉంది అది ఏ ఫలితాలు ఇస్తుంది అది కెరీర్ మూలంగా ఫలితం ఇస్తుందా బిజినెస్ మూలంగా ఇస్తుందా ఒక సర్వీస్ మోటోలోకి వెళ్తే ఇస్తుందా ఒక ఆధ్యాత్మికమైన వాటిలోకి వెళ్తే ఇస్తుందా అనేటువంటిది ఎలా ఉంటుందో ఒక అవయోగం కూడా దీని జోలికి వెళ్తే మంచిది కాదు అంటుంది కొంతమందికి షేర్ మార్కెట్ మూలంగా ధన యోగం అయిపోతుంది అలాంటప్పుడు షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు ఇంకొంతమందికి విదేశాలకు వెళ్ళడం అవసరం ఖర్చు అవుతూ ఉంటుంది అప్పుడు విదేశాలకు వెళ్ళకూడదు ఇంకొంతమందికి చేయకూడని బిజినెస్లోకి ఎంటర్ అయ్యే రాంగ్ టైంలో అందరికీ బిజినెస్ వచ్చిరాదని కాదు అక్కడ ఎంటర్ అయ్యే టైం రాంగ్ టర్మ్ అవుతుంది రాంగ్ టైం అవుతుంది చేయకూడని బిజినెస్లో ఏమో చేస్తూ ఉంటారు ఇది ప్రధానంగా ఇక్కడ దీని యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి కాబట్టి యోగం ఉంది అది ఎలా ఉంది పాప కత్తెర్లో ఉందో శుభకత్తిలో ఉందో ఒక యోగం ఉంటుంది కానీ అది పాపకత్తెరిలో ఉంటుంది అంటే ఒక స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది అలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలి అంటే ఆ యోగం యాక్టివ్ అవ్వడానికి అది ఏ పాపగ్రహాల మధ్యనైతే ఉందో ఆ పాపగ్రహాల మధ్యన ఉండే దాన్ని యాక్టివ్ చేసుకోవాలి అంటే ఆ రెండు గ్రహాలు ముందు వెనక ఉన్న గ్రహాలకు దానాలు ఇస్తూ ఉండాలి అలాగే మనకి చాలామందికి ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటంటే ధన సంబంధించిన ఇబ్బంది దానికి భక్తి శ్రద్ధలతో రోజు గనక ఓం సంపత్కరి సమాఢ సింధుర వ్రజ సేవితాయే నమ అని చెప్పి మంత్రం కనుక చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతము మీకు ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది అలాగే ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమ చేసుకోవచ్చు అప్పులు ఉన్నాయి ఓం అపర్ణయనమ ఇక్కడ ఏంటంటే అసలు మీకు మీ యోగం ఏమిస్తుంది అది ఎప్పుడు యాక్టివ్ అవుతుంది అదే మన పాపకత్తెర్లో ఉందా శుభకత్తిలో ఉందా ఆ యోగానికి తగ్గట్టుగా నేను వర్కౌట్ చేస్తున్నానా లేదా నేను దానికి సంబంధించిన ప్రయత్నం చేస్తున్నానా లేదా ఇది తెలుసుకోనంతసేపు మీకు ఎన్ని యోగాలు ఉన్నా కూడా ఫలితం అనేటువంటిది ఉండదు శ్రీమాత్రే నమ